ఈ నెల 8వ తేదీ సోమవారం నుండి జిల్లా వ్యాప్తంగా 6 ఇసుక స్టాక్ పాయింట్ల నుండి ఉచిత ఇసుక విధానం 2024ను అమలు చేయడానికి కార్యాచరణ సిద్ధమైందని జిల్లా కలెక్టర్, జిల్లా స్థాయి ఇసుక కమిటీ అధ్యక్షులు ఆర్ మహేష్ కుమార్ ఆదివారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఉచిత ఇసుక విధానాన్ని తొలుత స్టాక్ పాయింట్లలో ఉన్న ఇసుక నిల్వలను నిర్దేశిత ధరకు విక్రయిస్తూ ప్రభుత్వానికి ఆదాయం లేకుండా తవ్వకాల ఖర్చు, సీనరేజ్, జీఎస్టీ మాత్రమే నామమాత్రంగా 245 రూపాయలు వసూలు చేయాలన్నారు. అక్రమ తవ్వకాలు, రవాణా జరగకుండా నిఘా ఉంచాలని ఆయన స్పష్టం చేశారు. వాగులు, వంకల్లో ఎడ్ల బండిలో తవ్వి తెచ్చుకునేందుకు ప్రభుత్వం అవకాశం ఇచ్చిందన్నారు. ఈ నెల 8వ తేదీ సోమవారం నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి రానుందన్నారు. తొలుత జిల్లాలోని నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుక డంపు నుంచి ఇసుకను అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ప్రభుత్వం ఎటువంటి రాబడి తీసుకోకుండా నిర్వహణ ఖర్చులు, సీనరేజ్ మాత్రమే వసూలు చేసి ప్రజలకు అందజేయనుందన్నారు. జిల్లా కలెక్టర్, జిల్లా స్థాయి కమిటీ అధ్యక్షులు సూచనల మేరకు పర్యవేక్షణ వ్యవస్థ పనిచేస్తుందని తెలిపారు. నదుల్లో ఇసుక అక్రమ తవ్వకాలు చేయకుండా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ద్వారా నిఘా ఉంటుందన్నారు. నిల్వ కేంద్రం నుంచి తరలించే ఇసుక వేసే బిల్లులు జారీ చేస్తారన్నారు. నిర్వహణ ఖర్చుల పాటుగా 18% జీఎస్టీ కలిపి జిల్లాలో స్టాప్ యార్డుల నుండి టన్నుకు 245 రూపాయలు వసూలు చేయడానికి నిర్ణయించినట్లు ఆయన స్పష్టం చేశారు.
ఇప్పుడు కోర్టు ఆధీనంలో ఉండగా ఇసుక సీజ్ చేసినప్పుడు ఇంచుమించుగా ఒక 200 లారీల వరకు తోలేశారు సార్ కపిలేశ్వరం మండలం పేరు చెప్పి. దానికి మీరు ఏమంటారు సార్?
అంటే అది కూడా అందుకనే మళ్ళీ నిన్నను మెజర్స్ తీసుకుని ఐడెంటిఫై చేయడం అయింది. సో మనం గతంలో సీజ్ చేసింది ఎంత, ఇప్పుడు అవైలబిలిటీ ఎంత ఉందన్నది చూస్తారు. అది దానికి పాసిబుల్ ఎరోజన్ ఎంత అనేది తీసేసేసి ఎంత థెఫ్ట్ అయింది అనేది చూసి దాన్ని బట్టి ఇక్కడ అప్పుడు మనం విఆర్ఓస్కి హ్యాండ్ ఓవర్ చేయడం అయింది. వాళ్ళ ద్వారా పోలీసుకి కంప్లైంట్ కూడా రైజ్ చేస్తాము. సో అది ఇన్వెస్టిగేషన్ ఎవరనేది మనకు తెలిస్తే ఖచ్చితంగా దాని మీద చర్యలు ఉంటాయి. ఇప్పుడు జరగకుండా ఉండేదానికి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం అని అంటే ఈ barricading, CC cameras, 24/7 police, revenue and DRDA, mines వాళ్ళ స్టాఫ్తో ఇక్కడ మనం 24/7 కాపలా ఉండేటట్టు కూడా టీమ్స్ ఏర్పాటు చేయడం అయింది. ఒక కలెక్టరేట్లోని అలాగే ఎస్పీ గారి వాళ్ళ దగ్గర కూడాను ఈ ఫీడ్, లైవ్ ఫీడ్ వెళ్ళేటట్టు కూడాను ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం అయింది.
ఇప్పటివరకు తోలిన ఇసుకను మీరు ఏ విధంగా రికవరీ చేయగలరు సార్?
తోలిన ఇసుక రికవర్ అనేది కాదు, ఎవరు థెఫ్ట్ చేశారనే దాని మీద కంప్లైంట్స్ రైజ్ చేస్తాం. ఎంత అయిందనేది మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంది. అదే నిన్నను ఎందుకంటే హీప్స్ చేయాలంటే డీజీబీఎస్ సర్వేతో నిన్న చేశారు నైట్. సో అది ఈ రోజు మనకి వస్తుంది డేటా, ఎంత ఇప్పుడు ప్రజెంట్ ఎంత అవైలబుల్ ఉందనేది. గతంలో మనం మెజర్ చేసింది దానికి వేరియేషన్ ఉంటే థెఫ్ట్ అయింది అనేది మనకి ఎంత థెఫ్ట్ అయింది అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి కంప్లైంట్స్ రైజ్ చేసి పోలీస్ వాళ్ళ ద్వారా దాన్ని విచారణ చేసి చర్యలు తీసుకుంటాం.